హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేగడంతా తోడు పెట్టి మిక్సీలో వేసాను ఫ్రెండ్స్.
Thank you sir.
వారానికి ఒకసారి తీస్తాను ఇలాగా.
Congratulations Rudra Pratap గారు. మీ వైఫ్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ గెలవడం గురించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
ఇలా తీసుకున్నామంటే మనం బయట కొనుక్కునే పని ఉండదు ఫ్రెండ్స్.
నేను ఏదైతే బిలీవ్ చేశానో దాన్ని ఆమె అర్థం చేసింది.
మిక్సీలో వేస్తే త్వరగా అయిపోతుంది.
గంగ గారు, మీ గెలుపు కారణం మీ కృషి పట్టుదలేనా లేదా మీ వారి ప్రోత్సాహమా?
ఇదైతే వెన్న. ఈ వెన్న కొంచెం పక్కన పెట్టుకొని మనం బటర్ లాగా కూడా వాడుకోవచ్చు, కరగబెట్టి నెయ్యి కూడా వాడుకోవచ్చు ఫ్రెండ్స్.
ఈ గెలుపు నాది కాదు, ఏదో సార్ బావ మీద నాకే నమ్మకం లేదు.
దీంట్లో కొంచెం నీళ్లు పోసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలా నీళ్లు పోసుకొని కొంచెం ఇలా తిప్పామనుకో దాంట్లో ఉన్న పెరుగుకి సంబంధించిన ఏమైనా ఉంటే మొత్తం అడుక్కి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఇలా చాలామందికి చెప్పాను, ఫ్రెండ్స్ కూడా ఎలా తీస్తావు ఎలా చేస్తావు అని అడిగేవాళ్ళు. తెలియని పిల్లలకు కూడా చెప్పాను ఫ్రెండ్స్. ఈ కళాయిలో వేసుకుంటాను, సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంట్లో మనకి పలావ్ వండుకున్న, బిర్యానీ వండుకున్న, పప్పులోకైనా కారంలోకైనా దేంట్లోకైనా వేసుకోవచ్చు. మన ఇంట్లోకి వరకు సరిపోతుంది. పాలు ఎలాగో కాస్తాం, కాఫీలకి టీలకి కాసినప్పుడు పెరుగు తోడేస్తాం కదా, పెరుగులో నుంచి తీయొచ్చు. నేనైతే పాల మేగడ తీసేస్తాను ఫ్రెండ్స్. పాల మేగడ తీసేసి పిల్లలకు ఓట్స్లోకి అలా పోస్తాను కాబట్టి, కాఫీ పెడతాను కాబట్టి ముందు పాలలో నుంచే తీసేస్తాను. ఈరోజు ఇది వచ్చింది ఫ్రెండ్స్, ఇది వచ్చింది, సరిపోతుంది, వారానికి సరిపోతుంది. వారానికి ఒకసారి తీస్తాను ఫ్రెండ్స్, ఇంక పొద్దాక పెట్టడం ఎందుకని నేను పెట్టను. ఇవాళ అయితే తీయాలనిపించింది చిన్న వీడియో. కాసిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్ ఎంత వచ్చింది అనేది. నెయ్యి చక్కగా మరుగుతున్నాయి చూడండి. మనం ముందే వాటర్ పోసేసి కడిగాం కాబట్టి ఎక్కువ గంగోత్రి అనేది రాదు ఫ్రెండ్స్. కొంతమంది మడ్డి అంటారు, కొంతమంది గంగోత్రి అంటారు. చూసారుగా, నెయ్యి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సరిపోతుంది కదా ఒక వారానికి ఒక కుటుంబానికి. ఇప్పుడు అంతా ఆయిల్ ఫుడ్లు తగ్గించేశారు, నెయ్యి తగ్గించేశారు, అన్నీ తగ్గించేశారు. ఈ నెయ్యి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఆపేయాలి ఫ్రెండ్స్, చిటపటమంటుంది కదా, ఇంకా ఆపేసి ఒక బౌల్లో పోసుకుందాం. ఇలాంటి పాతది వాడంది టీ గరిటెలు చాలామంది ఇళ్లలో ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే పక్కన పెట్టేసుకుంటాను. ఇది మొన్న ఇది స్టవ్ మీద పెట్టి కాల్చాను ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగున బెజ్జాలన్నీ పూడిపోయినట్టున్నాయి, అందుకే కాల్చాను. దాని కలరే మారిపోయింది. నెయ్యి అయితే అయిపోయింది ఫ్రెండ్స్, అడుక్కొచ్చేసింది. దాంట్లోనే పోసేద్దాం. ఇదైతే అర లీటర్ది ఫ్రెండ్స్. ఇది ఎంత వచ్చిందో చూద్దాం. ఈ మజ్జిగ వేస్ట్ చేయకుండా మొక్కలకు పోసేస్తాను ఫ్రెండ్స్.
ఇది వేడి మీద ఇలాగ ఉంది కానీ ఆరిన తర్వాత గడ్డలాగా అయిపోద్ది ఫ్రెండ్స్. చలికాలం కదా, పెరిగిపోద్ది. నేనైతే మెంతులు వేస్తాను, కొంతమంది కరివేపాకు వేస్తారు, తమలపాకు వేస్తారు, లవంగాలు వేస్తారు. నాకైతే మెంతులు అలవాటు ఫ్రెండ్స్. మెంతుల స్మెల్ బాగుంటుందని అది వేస్తాను. ఇది వచ్చింది ఫ్రెండ్స్ ఈ వారానికి. మంచి వాసన వస్తుంది. ఇది అర లీటర్ది కదా, పావు లీటర్ మీద కొంచెం తగ్గిందేమో అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎంత ఉంటుందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అంటే హాఫ్ అంటే సగానికి రావాలి, హాఫ్ కంటే కొంచెం తగ్గింది ఫ్రెండ్స్. ఇది సరిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ మేగడ తీసి చేసుకుంటాను. ప్రతి వారం అలా ఆ పని చేస్తాను నేను. సండే సాయంత్రం ఈ పని ఈ పని పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఒక్కోసారి సాటర్డే, ఒక్కోసారి అంటే బాక్స్ నిండిన దాన్ని బట్టి. ఆ బాక్సు మేగడ ఫుల్ అయిపోయిందంటే అది పలానా వారం అని కాదు, ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు పెట్టేస్తాను ఫ్రెండ్స్. తోడు పెట్టేసి నైట్ పెట్టేసి మళ్ళీ సాయంత్రానికి ఇలాగ మిక్సీ వేసుకొని చేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక్కరోజు కష్టపడ్డామంటే వారం అంతా రుచిగా తినొచ్చు. పప్పులోకి చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా పప్పులు, పప్పు ఎక్కువ వండుతాను కాబట్టి పప్పులోకి, పచ్చళ్ళలోకి పచ్చిమిరకాయలు టమాటా చట్నీలో నెయ్యి వేసుకొని తింటే వేడి వేడి అన్నం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంత అన్నం తింటామో మనకే తెలియదు. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెయ్యి అయితే రెడీ అయిపోయింది. కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబులు చాలామంది రావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే లైక్లు అయితే వేల సంఖ్యలో వచ్చినాయి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్లే తగ్గినాయి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏది పెట్టినా మీరు చూడొచ్చు, ఇంట్రెస్ట్గా చూడొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే అన్నీ తెలిసిన వాళ్ళు కామెంట్ పెడతా ఉంటారు, ఎలా చేసావు, అలా చేసావు, బాగుంది, పలాంది చెయ్యండి, ఇది చెయ్యండి, చాలా బాగా చేస్తున్నారు చెప్తున్నారని. నేనేం గొప్పగా ఏం చెప్పట్లేదండి. ఎందుకంటే మా ఇంట్లో ఎలా మాట్లాడుకుంటానో, నేనేం చేస్తానో అదే చెప్తున్నాను, చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వేడిగా ఉంది ఫ్రెండ్స్. ఆరిన తర్వాత మూత పెడతాను. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.